హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తోటకు వచ్చేసి మందు కొట్టడానికి వచ్చాను. మందు కొట్టడానికి వచ్చి తోటలో చూస్తే అంతకుముందు కొట్టిన మందు సిమోడిస్ వల్ల ఆకు నీట్గా తయారై బాగానే ఉంది, కానీ పూత కొంచెం తక్కువ ఉంది. పూత కొంచెం తక్కువ అని కొంచెం నల్లి కనపడింది. దానికోసమని నేను షాప్ కాడ అడిగితే మనకి రోన్ పిన్ తెలిసే ఉంటుంది మీకు. రోన్ పిన్ ఇచ్చిండు. ఇదేంటంటే ఎక్కువ నల్లి బాగొట్టింది, ఎర్ర నల్లి బాగొట్టింది, ముడత బాగొట్టింది, నెంబర్ 1 కాంబినేషన్ అని. దీంతోపాటు మనకి అధిక పూత కనపడాలంటే న్యూట్రియన్స్ లోపమని ఆయన వచ్చి NPK 12-61-00 ఇచ్చిండు. ఇదేంటంటే NPK ఏంటంటే మనం మందు కట్టలు వేయలేకపోయినా కానీ ఇప్పుడు కొత్త పొద్దాక వేయాలంటే కష్టం కాబట్టి మందు కట్టలు వేయకుండా NPK ఇది నెంబర్ 1కి పనిచేసింది. అధిక పూత వచ్చింది, న్యూట్రియన్స్ అన్నమాట. న్యూట్రియన్స్ మందు కట్టేసినంత లెక్క మంచిగా ఒక్కొక్క కొమ్మ 2 అంగుళాలు ఎగురు వచ్చింది. ఎందుకంటే దీంట్లో ఉన్న గొప్పతనం అది. మొక్కకి నెంబర్ 1 ఎగుదల చేసిద్ది NPK. ఇది వచ్చేసి ఎంత కాస్ట్ తక్కువేలే, ఒక 150 రూపాయలు పడుద్ది ఎకరానికి వచ్చేసి, కిలో 150 పడుద్ది. దాంతోపాటు ఏంటంటే రోన్ పిన్ను ఎర్ర నల్లి బాద్ది, పై ముడత బాద్ది, పూతల నల్లి బాద్ది, దీనికి పూతల నల్లి బాద్ది. రోన్ పిన్ ఇది మాత్రానికి నెంబర్ 1కి పనిచేసిద్ది. ఈ కాంబినేషన్ వచ్చేసి ఎందుకంటే మనం గతంలో కొట్టినాం బాగుంది. సిమోడిస్ కొడితే దాని తర్వాత వచ్చిన ఇగురుకి లేతకి దానికి సిమోడిస్ అని కాస్ట్ ఎక్కువైంది కాబట్టి దాన్ని కొట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం తక్కువ తక్కువ ఖర్చులో కొట్టాలని ఎకరానికి వచ్చేసి 1200లో, ఎకరానికి వచ్చేసి 1200 కొట్టడానికి ట్రై చేసిన. అంటే 1200 అంటే 2 ఎకరాలకు కొట్టిన ఇది రోన్ పిన్ 2 ఎకరాలకు కొట్టిన అర లీటర్ వచ్చేసి 1400. ఈ 28 ప్యాకెట్లు 2 ఎకరాలకు 2 కిలోలు కొట్టిన. ఈ NPK 12-61 2 కిలోలు 2 ఎకరాలకు కొట్టిన. సింపుల్ వచ్చేసి 2000 అయిపోయింది. మన ఖర్చు ఒకసారి ఎక్కువ పెట్టినా ఒకసారి తక్కువ పెట్టినా తక్కువలో కొట్టడానికి ట్రై చేద్దాం కాబట్టి తోటకెళ్ళి చూడండి ఒకసారి. మనం మందు కొట్టిన తోట ఒకసారి చూడండి, నీట్గా అంత నీట్గా ఉంది. కొట్టుకోకుండా 10 రోజులకి 15 రోజులకి చూసిన తోటలు ఎలా ఉంటాయి ఒకసారి చూడండి. 10-15 రోజులకి కొట్టిన తోటలు ఎలా ఉంటాయి ముడుచుకొని నల్లగా. మనం కొట్టిన తోటలు మాత్రం ఎలా ఉంటాయి. ఎందుకంటే మనం ఆక్కోకుండా వారానికి 6 రోజులకి 7 రోజులకి ఏదో ఒక మందు ఎర్రనల్లికి ప్లస్ పూతకి ఏదో ఒకటి ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ కొడితే ఖచ్చితంగా నెంబర్ 1 మన తోట పండిలేతాం. ఎందుకంటే ఇంకొక 20 రోజులు అయితే ఎండలు బాగా ముదిరితే ఈ నల్లి గిల్లి ఏముండదు, అంత నెంబర్ 1 ఉంటుంది. ఒక తడి పెట్టుకొని ఒక ఈరే కట్ట చల్లుకున్నా పండిద్ది. కాకపోతే ఏంటంటే తక్కువలో చూడండి ఫ్రెండ్స్. రోన్ పిన్ NPK number 1 combination కొట్టి చూసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం రైతుల కోసం చేయడానికి ట్రై చేస్తున్నా. మీరు మమ్మల్ని ఆదరిస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం చేసేయన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. బాయ్ ఫ్రెండ్స్ మరి.